మాట్లాడొద్దు, కాముగా ఉండాలా. మంచి పిల్లలు కదా, అందరు మంచి పిల్లలు. అచ్చంపేట ఈబీఎస్కి వచ్చిన పిల్లలందరూ మంచోళ్ళు అని అలాంటి వాళ్ళందరూ కూడా కదా. సరే, ఈ సమయంలో ఆఫ్రికా దేశము అనేటువంటి ఒక దేశం ఉంది. ఆఫ్రికా దేశం. ఆఫ్రికా దేశములో అక్కడ ఒక బాల బానిస బాంపో అనే ఒక అబ్బాయి ఉన్నాడు. బాల బానిస అనగా చిన్న వయసులోనే బానిసగా చెరపట్టుకొని పోబడ్డారు. ఆ ఆఫ్రికా దేశములో ఈ బాలల బాంపో మరి తన తల్లిదండ్రులకు ఇద్దరు సంతానం. అమ్మ వాళ్ళని కూర్చోబెట్టండి, వెనకాల మీరు కూడా. బాలల బాంపో మరి బాల బానిస బాంపో ఆఫ్రికా దేశానికి చెందిన వ్యక్తి. అయితే మరి ఆ దేశములో బికాకో అనేటువంటి ఒక క్రూరుడు ఉన్నాడు. బికాకో అనేటువంటి ఒక క్రూరుడు ఉన్నాడు. మరి ఆ వ్యక్తి యొక్క అనుచరులు మరి ఈ యొక్క బాల బానిస బాంపో అనేటువంటి వారు నివసించే గ్రామానికి వెళ్ళి మరి వారి పెద్దవారిని, వారి తల్లిదండ్రులను సైతం అందరినీ కూడా సంహరించి ఈ యొక్క బాంపోను, బాంపో తమ్ముని బానిసగా పనిచేయడానికి ఆ యొక్క ఆయన నివసించేటువంటి ప్రదేశానికి తీసుకెళ్తాడు. చూడండి, ఇక్కడ ఈ అబ్బాయి బాంపో. ఎవరు చెప్పండి? బాంపో. ఈ బాంపో ఒక చిన్న వయసులోనే, అనగా 8 సంవత్సరాల వయసు. ఎన్ని సంవత్సరాలు చెప్పండి? 8 సంవత్సరాల వయసు ఉన్నప్పుడే మరి బికాకు అనేటువంటి ఒక క్రూరుడు ఏం చేశాడంటే వాళ్ళ తల్లిదండ్రులను వారిని సంహరించి బానిసగా తీసుకుని పోబడ్డాడు. అక్కడ తీసుకెళ్ళిన తర్వాత మరి ఈ యొక్క బాంపో తమ్ముడు చాలా కఠినమైన పని చేసేవారు. చిన్న బిడ్డలు, 8 సంవత్సరాలు, 6.5 సంవత్సరం అట్లా చిన్న వయసు, వాళ్ళు బాగా పనిచేసి వారి చేత పని చేయించేవారు, కఠినమైన పని చేయించేవారు. తర్వాత మరి చాలా కష్టపెట్టేవారు. అయితే మరి అప్పుడప్పుడు ఈ యొక్క బాంపో ఈ పనులు చేయలేక బలహీనపరచబడేవాడుగా ఉన్నాడు. అలాగే వాళ్ళ తమ్ముడు బాంపో తమ్ముడు ఇంకా చిన్న వయసు కదా, ఈ పనులు చేయలేక కొంతకాలానికి మరి ఏం చేశాడంటే పనులు చేయని కారణాన ఈ యొక్క బికాకు అనేటువంటి క్రూరుడు నరమాంస భక్షకులకు అమ్మేశాడు. ఎవరికి అమ్మేశాడు చెప్పండి?
బిగ్గర చెప్పాలా, ఎవరికి అమ్మేశాడు? నరమాంసాల భక్షకులకు. అనగా మనుషులను ఏం చేస్తారంటే కొంతమంది తింటారు. తినే వాళ్లకు తమ్ముని ఏం చేసినాడంటే ఈ యొక్క బికాకు అనే వ్యక్తి అమ్మేసినాడు, అమ్మి వేసినాడు. తర్వాత ఈ బాంపు మరి తమ్ముని అమ్మేసినాడు కదా నరమాంస భక్షకులకు, దాన్ని విని భయపడేవాడు, చాలా భయపడేవాడు. అయ్యో నేను కూడా పని చేయకపోతే నన్ను కూడా నరమాంస భక్షకులకు అమ్మివేస్తాడేమో ఈ క్రూరుడు అని చెప్పేసి ఈ బాంపో రోజు ఏం చేసేవాడంటే ఆలోచన చేసేవాడు. చూడండి, ఎంతో కఠినమైన పని ముందు చేపించుకునేటువంటి వాడుగా ఉన్నాడు. కట్టెలు మోసేవాళ్ళు, తర్వాత పని చేసేవాళ్ళు, పొలం పనులు చేసేవాళ్ళు, మరి అన్నీ కూడా చేపించేవారు పాపం. చూడు తమ్ముడు, ఈయన తమ్ముడు మరి చాలా బలహీనంగా ఉంటే ఏం పని చేయలేవని చెప్పేసి నరమాంస భక్షకులకు ఈ బికాకు అమ్మేస్తాడు. అమ్మిన తర్వాత ఈ బాంపు కొంత ఆలోచన చేస్తాడు, ఏదో ఒక రోజు నేను కూడా పని చేయలేక అలసిపోతాను, మరి జబ్బు పడతాను, లేకపోతే ఎందుకంటే సరైనటువంటి తిండి పెట్టేవారు కారు, బానిసలకు సరైనటువంటి భోజనం పెట్టేవారు కాదు. మీకు కడుపు నిండా మధ్యాహ్నం అన్నం పెట్టారా లేదా చెప్పండి? ఈబీఎస్లో మనకు అన్నం పెట్టారా లేదా? ఎంతమంది తిన్నారు అన్నం చెప్పండి? భోజనం ఎంతమంది చేశారు? మిగతాలు చేయలేదా? చేశారా? మంచిది. అయితే మనకు కడుపు నిండా అన్నము మరి ఆహారము మనం తింటున్నాం. అయితే ఆ యొక్క బికాకు మరి సరైనటువంటి ఆహారం పెట్టేవాడు కాడు. నరమాంసకుల భక్షకులకు అమ్ముతాను అని చెప్పేలకల్లా భయపడిపోయాడు ఈ యొక్క బాంపు. భయపడిపోయి ఏదో ఒక దినం నన్ను కూడా ఈ రాక్షసుడు, ఈ క్రూరుడు అమ్మేస్తాడని చెప్పేసి ఏం చేశాడంటే రోజు ఆలోచన చేసేవాడు, ఎట్లా తప్పించుకొని పోవాలనా అని రోజు ఆలోచన చేసేవాడు. అయితే అలాగ ఆలోచన చేస్తూ వారి ఊరికి సమీపముగా 35 కిలోమీటర్ల దూరములో ఒక ఆశ్రమం ఉంది. 35 కిలోమీటర్ల దూరములో ఒక ఆశ్రమం ఉంది. ఆ 35 కిలోమీటర్ల దూరములో అయితే అక్కడ ఒక తెల్లదొర మిషనరీగా వచ్చి పేద పిల్లలకు, దిక్కులేని వారికి ఒక ఆశ్రమాన్ని ఏర్పాటు చేసి అక్కడ అనేకులకు పోషించబడేవారుగా ఉన్నారు. ఆ సంగతి బాంపో విన్నాడు. ఎవరు విన్నారు చెప్పండి? బాంపో విన్నాడు. అరే అక్కడికి వెళ్తే బాగా పోషించబడతా, కాపాడబడతా, మరి ఇక్కడ ఉంటే బికోకు ఏదో ఒక రోజు ఈ క్రూరుడు నన్ను కూడా అమ్మేస్తాడు, మరి నరమాంసకు భక్షకులకు వాళ్ళు నన్ను తినేస్తారు, కాబట్టి నేను తప్పించుకొని పోవాలని చెప్పేసి రాత్రి ఆలోచన చేసి అలా కొంత అందరు పడుకొని నిద్రపోయిన తర్వాత కొన్ని కుక్కలు ఏం చేస్తాయి, మరుగుతూ ఉంటాయి. అయితే కుక్కలు కూడా నిద్రపోయినాయి అంట. అలాంటి సమయంలో ఈ బాంపో లేచి 35 కిలోమీటర్లు నడుస్తూ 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 వెళ్తూ వచ్చాడు. వెళ్ళగా ఒక మంచి మరి ఆశ్రమము, మంచి కాంపౌండు, మంచి చెట్లు, మంచి వాతావరణం అక్కడ ఉంది. తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత మరి ఇంటిలో నుంచి బయటికి ఒక తెల ద్వారా మరి బయట వరండాలో కూర్చొని ఉంటాడు. అప్పుడు ఈ యొక్క బాంపో మరి ఈ బాంపో అక్కడికి వెళ్తాడు. చూడండి, తప్పించుకొని నెమ్మదిగా అక్కడికి వెళ్తాడు. ఒక మిషనరీ గారు అనగా ఒక మంచి సువార్థికుడి దగ్గరికి, అక్కడ అనేకులు పోషించబడుతున్నారు, కాపాడబడతబడుతున్నారు, అక్కడికి వెళ్ళి ఏదో ఒక పని నేను కూడా చేసుకొని జీవనాన్ని కొనసాగించుతానని ఈ కూరుడు నుండి మరి బికాకో నుండి తప్పించుకొని ఇక్కడ నెమ్మదిగా వెళ్ళిపోయాడు. వెళ్ళిన తర్వాత ఈ యొక్క మిషనరీ గారు అడుగుతున్నారు, మిషనరీ గారు మరి నువ్వెవరు, ఎక్కడి నుండి వచ్చావంటే, ఈయన ఏదో కొన్ని మాటలు చెప్పాడు కానీ మరి కాముగా అయిపోయినాడు, మౌనంగా ఉండిపోయినాడు. తర్వాత మిషనరీ గారు ఏం చేశారంటే, ఇదిగో నువ్వు చినిపోయిన చొక్కాలు, మురికైనటువంటి దుస్తులు కదా, మురికైనటువంటి దుస్తులు ధరించావు, పోయి నువ్వు వెళ్ళి స్నానం చేసుకోమని చెప్పేసి బాంపోకు చెప్తాడు. ఇదిగోండి, సోపిస్తాడు, తర్వాత సట్టిస్తాడు, నిక్కరిస్తాడు, రెండు తీసుకెళ్ళి పోయి స్నానం చేయమని చెబుతాడు. స్నానం చేసి రమ్మని చెప్పిన తర్వాత తిరిగి స్నానం చేసి వస్తాడు. స్నానం చేసి వచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి ఆ మిషనరీ దగ్గర మంచిగా పనిచేసేవాడు, బాగా మంచిగా పనిచేసేవాడు. అయితే మిషనరీ అంటాడు, నీకేమి ఇవ్వాలా, మరి ఏం చేయాలంటే, అయ్యా మీరు ఎంతో కొంత నాకు ఇస్తే చాలండి, మరి నాకు ఆహారం పెడితే చాలండి, లేకపోతే కొంత నాకు జీతం ఇచ్చే చాలండి అని చెప్పి చెప్తాడు. సరే నువ్వు ఇక్కడే ఈ ఆశ్రమంలో ఉండి పని చేసుకోమని చెప్తాడు. అయితే మిషనరీ కొంత సమయం అయిన తర్వాత గమనించాడు, ఏంటి ఈ బాంపోకు మంచి షర్ట్ ఇచ్చాను, మంచి నిక్కర్ ఇచ్చాను, అయితే ఈ బాంపో ఏంటి మరి ఈ యొక్క మాసిపోయిన షర్ట్ అదే వేసుకున్నాడే అని చెప్పేసి ఆలోచన చేస్తూ ఉంటాడు, ఆలోచన చేస్తూ ఉన్నాడు. తర్వాత మరి బాంపోను అడిగాడు, ఏంటి బాంపో మరి నీకు షర్ట్ ఇచ్చాను కదా, కొత్త షర్టు, మరి మంచి నిక్కర్ ఇచ్చాను కదా, ఏంటి నువ్వు మళ్ళీ పాత షర్టుతోనే వచ్చావు ఏంటంటే కాముగా ఉండిపోయినాడు, కాముగా ఉండిపోయినాడు. మరి తర్వాత కొంత మిషనరీకి అనుమానం వచ్చింది. ఏమొచ్చిందంటే, మరి ఎందుకు ఈ అబ్బాయి షర్టు మార్చుకోలే, నిక్కరొకటి మార్చుకున్నాడు, షర్టు ఎందుకు మార్చుకోలేదు అని చెప్పేసి మిషనరీ చూస్తాడు. చూస్తే మరి చూడండి, ఇక్కడ కొత్త నిక్కర్ ఒకటి వేసుకున్నాడు కానీ షర్ట్ వేసుకోలే. అయితే ఇక్కడ ఒక గుర్తు ఉంది, మధ్యలో ఏముంది చెప్పండి? ఇక్కడ ఒక గుర్తు ఉంది. షర్ట్ ఇట్టు అనగానే గుర్తు ఒకటి కనపడింది. బాంపు బాంపు ఏంటి నీ యొక్క రొమ్మున, లేకపోతే ఏంది ఇక్కడ మరి మచ్చలాగా, లేకపోతే ఏంటి గుర్తు అని మిషనరీ అడుగుతాడు.
ఈయన కాముగుండిపోతాడు. కాముగుండి తప్పించుకుందామని పోతాడు. ముందు అడిగితే మరి సమాధానం ఇవ్వలేదు, తప్పించుకొని వెళ్ళిపోదాం అనుకుంటాడు. ఆ సందర్భంలో సట్టు పట్టుకుంటాడు. పట్టుకుంటే కొంత ఇక్కడ సట్టు చినిగింది చూడండి, సట్టు కూడా చినిగింది. ఈ గుర్తు ఏంటంటే కాముగా గమ్ముగా ఉండిపోతాడు. గమ్ముగుండిన తర్వాత సరేలే ఏంటోలే ఆ గుర్తు అని మిషనరీకి అంత మరి తెలియదు. అయితే కొన్ని రోజులు అయిన తర్వాత మరి ఆ మిషనరీతో పాటు కొంతమంది అక్కడ ఉంటారు కదా, పనిచేసేవారు, ఆ ఆశ్రమంలో ఉండేవారు. వారు ఏం చేశారంటే ఈ యొక్క మిషనరీ గారి దగ్గరకు వచ్చి, మిషనరీ గారు మరి బాంపోను మరి మీరు అడగడం మేము విన్నాము, ఆ బాంపోకున్నటువంటి ఆ మచ్చ ఉంది కదా మధ్యలో, ఏంటంటే అది ఇది బానిస గుర్తు. ఏం గుర్తు చెప్పండి? బాంపో ఎక్కడి నుంచి వచ్చాడు? బికోక్ అని తన యజమానుడి నుండి, కూడైన తన యజమాను నుండి పారిపోయి వచ్చాడు, కాబట్టి అది బానిస గుర్తండి అని చెప్పాడు. చెప్తే వెంటనే ఈ యొక్క మిషనరీ గారు బాంపో దగ్గరికి వచ్చి, బాంపో బాంపో, నేను నిన్ను విడిపిస్తా, నేను నిన్ను బానిస నుండి విడిపిస్తాను బాంపో. ఆ కూరుడైన యజమానుని దగ్గరికి వెళ్ళి నేను నిన్ను విడిపిస్తా, నువ్వు మంచి సట్టేసుకో అని చెప్పేసి మంచి సట్టు తొడిగించాడు. తర్వాత ఈ మిషనరీ గారు చెప్తా ఉన్నాడు, మిషనరీ గారు చెప్తున్నాడు. అయితే బాంపు అంటాడు, అయ్యా మిషనరీ అంకుల్, మరి ఆ యొక్క మా యజమానుడు కూరుడండి, నరమాంస భక్షకులకు అమ్ముతాడండి, అతను చాలా కఠినుడండి, మరి ఒప్పుకోడు, ఎందుకంటే అతనికి పనివారు అవసరము, కాబట్టి మరి అతని దగ్గర నువ్వు కొనలేవు అని చెప్తాడు. లేదు లేదు బాంపో, నేను వెళ్తాను, నేను వెళ్ళి మరి అతని దగ్గరికి వెళ్ళి నేను ఖచ్చితంగా మరి నిన్ను విడిపిస్తాను అని చెప్తాడు. తర్వాత మరి సరే ఆ వ్యక్తి ఏం చేస్తున్నాడంటే మిషనరీ, నరమాంసాల భక్షకులు మరి ఆ ప్రదేశంలో నివసించేవారు ఉంటారు. తర్వాత అయితే ఈ యొక్క మరి బికోక్ అనే వ్యక్తి చాలా క్రూరుడు, ఎవరు బలహీనంగా ఉంటారో, ఎవరు పని చేయలేక ఉంటారో వారిని అమ్మేసేవాడు, వారు తినేవారు. ఒకవేళ ఈ బాంపు ఆలోచన చేస్తాడు, మరి నేను కూడా అక్కడికి వెళ్తే నన్ను కూడా అమ్మేస్తారు, మరి ఒకవేళ నేను పారిపోయానని తెలిస్తే ఒకవేళ నన్ను చంపేస్తాడేమో, ఒకవేళ మరి నరమాంసాలకు భక్షకులకు అమ్మివేస్తాడేమో అనుకుంటాడు. అయితే లేదు నేను వెళ్తా అని చెప్పేసి చూడండి అక్కడికి వెళ్ళాడు. అక్కడ మరి యొక్క చూడండి బికాకో ఉన్నాడు కూర్చొని, సైనికులు ఉన్నారు, ఆయన భార్యలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు. వీరందరూ కూడా గర్విష్ఠులు, మాట వినేవారు కారు. వారి దగ్గరికి వెళ్ళి ఈ యొక్క మరి మిషనరీ ఇగో నగలు, తర్వాత కొన్ని తీగలు, కొంత అమౌంట్ ఇవన్నీ కూడా తీసుకెళ్ళి ఏం చేస్తారంటే, ఇదిగో మీ దగ్గర నుండి మరి బాంపో అనే అబ్బాయి మా దగ్గరికి వచ్చాడు, కాబట్టి ఆ బిడ్డను నాకు ఇవ్వు, నీకు ఎంతైనా మరి అమౌంట్ ఇస్తాను, ఇదిగో తీసుకో అని చెప్పేసి అతని దగ్గర పెడతాడు. ఈ కూరుడు కదా, బికాకో కూరుడు కదా, ఒప్పుకోలే, నేను ఒప్పుకోను, వాడు ఎక్కడున్నా రమ్మని చెప్పని చెప్పేసి అంటాడు. సరే, ఈ మిషనరీ ఏం చేశాడంటే, అయ్యో నేను కొంచెం కూడా కొంచెంసేపన్నా ప్రార్థన చేసుకోలేదు కదా, ప్రార్థన చేసుకోకుండా ప్రభుని అడగకుండా వెళ్ళాను కదా అని చెప్పేసి ఆలోచన వచ్చి ఏం చేస్తాడంటే తిరిగి రిటర్న్ మళ్ళీ వస్తాడు ఆశ్రమానికి. అప్పుడు ఈ బాంపో మిషనరీ ఇద్దరు కలిసి మోకరించి ప్రార్థన చేస్తారు. ఏం చేస్తున్నారు చెప్పండి? మోకరించి ప్రార్థన చేస్తున్నారు. ప్రార్థన చేస్తే, యేసు ప్రభువా, మరి ఈ బాంపోను బికోకు కూరుడు ప్రభువా, కూరుడు చేతుల నుండి విడిపించినట్లుగా అతను మనసు మార్చునాయన, అతడు ఒప్పుకోవడానికి బాంపోకు విడుదల ఇవ్వడానికి ఒప్పుకునే దాని కొరకు సహాయం చేయి ప్రభువా, నీ మీదనే ఆధారపడుతున్నాం ప్రభువా అని ఇద్దరు కలిసి ఏం చేస్తున్నారు చెప్పండి? ఇద్దరు కలిసి ఏం చేస్తున్నారు? ప్రార్థన చేస్తున్నారు. ఇద్దరు కలిసి ప్రార్థన చేస్తున్నారు. ఎప్పుడైతే ప్రార్థన చేసినాడో తర్వాత ఇంకా మరి కొన్ని తీగలు లాంటివి, కొన్ని విలువైన వస్తువులు, తర్వాత ఒక కమ్మల్ లాంటిది, ఇవన్నీ కూడా మళ్ళీ తీసుకెళ్ళి మరి మిషనరీ, సరే ఇవాటు బాంపో నిన్ను ఖచ్చితంగా అతని నుండి నేను విడిపిస్తా, నేను నిన్ను విడిపిస్తా, నేను నిన్ను స్వతంత్రుడిగా చేస్తా, నువ్వు బానిసగా ఉండకూడదు, నువ్వు దాసుడిగా ఉండకూడదు, నువ్వు స్వతంత్రుడిగా ఉండాలా, నువ్వు ఎవరికి దాసుడిగా ఉండకూడదు, బానిసత్వంలో ఉండకూడదు, నేను నిన్ను విడిపిస్తా అని చెప్పేసి బాంపోకు చెప్పి మిషనరీ వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ప్రార్థన చేసుకుని వెళ్ళాడుగా, వెంటనే ఈ వ్యక్తి వెళ్ళిన తర్వాత ఇగో కమ్మలు లాంటివి, కొన్ని తీగలు, విలువైన వస్తువులన్నీ కూడా ఇచ్చేసి, మరి ఆ బాంపోను విడిపించండి, ఆ బాంపోను నేను కొనుక్కుంటా క్రయం చెల్లించి అని చెప్తాడు. వెంటనే ఈ బికాకు కూరుడు కదా ఒప్పుకునేస్తాడు, నీ బాంపోను నువ్వు తీసుకెళ్ళి అంటాడు. వెంటనే మరి సంతోషముతో మిషనరీ గారు వస్తారు. మిషనరీ గారు వచ్చి ఆ విషయము బాంపోకు చెప్తాడు. బాంపో, నువ్వు దాసుడవు కాదు, నువ్వు స్వతంత్రుడవు, నేను నిన్ను కొన్నాను బాంపో, ఇదిగో నేను నిన్ను విడిపించిన, నువ్వు స్వతంత్రుడు, నీ ఇష్టం, నువ్వు ఎక్కడైనా వెళ్ళొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు, నువ్వు ఇప్పుడు బానిసవు కాదు, ఇదిగో నీ కొరకు నేను విలువైన వస్తువులు ఆ క్రయం ఇచ్చి ఆ యొక్క బికాకు అనేటువంటి కూరుడు నుండి నేను నిన్ను విడిపించాను, నేను నిన్ను విడిపించాను అంటే బాంపో గంతులేస్తున్నాడు, సంతోషిస్తున్నాడు, ఆనందిస్తున్నాడు. నేను దాసుని కాదు, నేను మరి బానిసను కాదు, నా యజమానుడైనటువంటి మిషనరీ నన్ను కొన్నాడు అని చెప్పేసి సంతోషంతో ఉంటాడు. తర్వాత ఈ యొక్క బాంపో దేవుని గురించిన మాటలు మిషనరీ గారు చెప్తాడు. దేవుని గురించిన మాటలు మిషనరీ గారు చెప్తాడు. మరి యేసు ప్రభు మన కోసం ఈ లోకానికి వచ్చాడు, ప్రాణం పెట్టాడు, చనిపోయాడు, తిరిగి లేచాడు. బాంపో యేసు ప్రభు కొరకు జీవిస్తే మంచి నెమ్మది ఉంటుంది, సాతాను నుండి విడిపించేదాని కొరకే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. పాపము నుండి, అబద్ధముల నుండి, దొంగతనం నుండి, మోసము నుండి విడిపించేదాని కొరకు యేసు ప్రభు వచ్చాడు. బాంపో యేసు ప్రభు సిలువలో రక్తం కార్చాడు నీ కొరకు నా కొరకంటే వెంటనే యేసయ్య నేను పాపిని క్షమించని అడిగాడు. చక్కగా వాక్యం చదువుతూ ఉన్నాడు. చక్కగా వాక్యం చదువుతూ యేసు ప్రభుకు హృదయం ఇచ్చి సంతోషంతో ఉంటాడు. తర్వాత మిషనరీ గారు చెప్పాడు, బాంపో ఇప్పుడు నువ్వు స్వతంత్రుడు, నువ్వు వెళ్ళిపోవచ్చు ఎక్కడికైనా అంటాడు. ఆలోచన చేశాడు, నేను ఎక్కడికి పోగలను? అమ్మ లేదు, నాన్న లేడు, తమ్ముడు లేడు, నేను ఎక్కడికి పోను అని మనసులో అనుకుని మిషనరీ గారు నన్ను విడిపించావు కదా, నేను నీతోనే ఉంటా, నేను నీ దగ్గరే ఉంటా, మరి నీ దగ్గర పని చేస్తా, మరి నువ్వు చెప్పిందల్లా చేస్తాను అని మిషనరీ గారికి మరి బాంపో చెప్పడం చూస్తాం. అయితే మరి సరే అని చెప్పేసి మిషనరీ గారు ఒప్పుకుంటాడు. సంతోషంతో ప్రభు కొరకు జీవిస్తాడు. ఎవరు? బాంపో. తర్వాత స్వతంత్రుడు అయిపోయినాడు, దాసుత్వం నుండి విడిపించబడ్డాడు. తర్వాత కొన్ని రోజులైన తర్వాత ఒక మంచి మిషనరీగా కావాలనుకుంటాడు. ఏమనుకున్నాడు చెప్పండి? ఒక మంచి మిషనరీగా, నేను కూడా ఒక మంచి మిషనరీగా ఉండాలా, దేవుణ్ణి సేవ చేయాలా, దేవుని కొరకు జీవించాలా అని చెప్పేసి బాంపో చిన్న వయసులోనే ఒక మిషనరీగా ఉండడానికి తీర్మానం చేసుకున్నాడు. ఏం చేశాడు చెప్పండి? బిగ్గర చెప్పాలా? జూనియర్స్ సీనియర్స్ చెప్పాలా? ఏం చేశాడు చెప్పండి? ప్రభు దగ్గర తీర్మానం చేసుకున్నాడు, నేను కూడా ఒక మిషనరీగా ఉండాలా, ప్రభుని గురించి ఇతరులకు చెప్పాలని చిన్న వయసులోనే తీర్మానం చేసుకొని మరి ప్రభు కొరకు జీవిస్తూ ఉంటాడు. అయితే కొంతకాలమైన తర్వాత చిన్న వయసు ఉండగానే జబ్బు పడతాడు పాపం. ఎవరు చెప్పండి? ఎవరు? బాంపో జబ్బు పడతాడు. అయితే ప్రభు ఆలోచన వేరు, ప్రభు ఆలోచన వేరు. అయితే బాంపో నువ్వు నా దగ్గరికి రావాలా బాంపో, నాతో ఉండాలా బాంపో అని దేవుడు పిలిచినప్పుడు చూడండి, పరలోక రాజ్యానికి ప్రభు దగ్గరికి వెళ్తున్నాడు. ఎక్కడికి పోతున్నాడు? కనబడుతుందా చెప్పండి? పరలోకానికి. చూడండి, దేవుని దూత వచ్చింది, పరలోకానికి పిలుచుకొని పోతా ఉంది. బాంపో ప్రభు నమ్మాడు, స్వతంత్రుడిగా చేయబడ్డాడు, బానిసత్వం నుండి విడిపించబడ్డాడు. తర్వాత మిషనరీగా ఉండాలని తీర్మానం చేసుకున్నాడు. అయితే దేవుడు మరి నువ్వెంతో కష్టపడుతున్నావు కదా, నా దగ్గరికి రా బాంపో అని దేవుడు పిలుచుకున్నాడు. ప్రభు దగ్గరికి వెళ్తా ఉన్నాడు. పిల్లలు, మనము కూడా దేవునిలో స్వతంత్రులుగా ఉండడానికే యేసు స్వామి మనందరి కోసం ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచాడు.
ఎవరైతే యేసు ప్రభువా నేను పాపిని క్షమించంటే ప్రభు క్షమిస్తాడు. నిన్ను కూడా స్వతంత్రుడుగా స్వతంత్రాలుగా చేస్తాడు. అంత మాత్రం కాకుండా మరి నీవు కూడా ఒక మంచి మిషనరీగా, మంచి సువార్థికుడుగా, రైటస్, మంచి మిషనరీగా, మంచి సువార్థికునిగా ఉండాలనేది దేవుడు కోరుతా ఉన్నాడు కదా. ఎంతమంది మేము మిషనరీలుగా ఉంటాం, సువార్థికులుగా ఉంటాం అనే వాళ్ళు చేయొద్దండి. Very good. వెనకాల సీనియర్స్, వెరీ గుడ్. గర్ల్స్, మేము దేవుని కొరకు మంచి మిషనరీలుగా సువార్థికులుగా ఉంటాము, దేవుని పని చేస్తాము, దేవుని కొరకు జీవిస్తామనే వాళ్ళు చెయ్యి పైకెత్తాల. Very good. పిల్లలు దేవుని కొరకు తీర్మానం చేసుకోవాలా, బాంపోలాగా దేవుని నమ్ముకొని స్వతంత్రుడిగా ఉండాలని ప్రభు కోరుతా ఉన్నాడు. మోకరించండి, ప్రార్థన చేసుకుంటాం. కళ్ళు మూసుకోనండి, ఎవ్వరు మాట్లాడొద్దు, ఎవ్వరు కాముగా ఉండాల. ఎవరైనా అల్లరి చేస్తే నాకు తెలుస్తుంది, మీకు బిస్కెట్లు కానీ ఏమీ ఇవ్వం. మోకరించండి, కళ్ళు మూసుకోనండి, ప్రార్థన చేస్తాం. సీనియర్స్, జూనియర్స్ అటు ఇటు లేవకూడదు, కళ్ళు మూసుకోవాలా. చెప్పండి నాతో పాటు, యేసు ప్రభువా నీ కొందనాలు, బాల బానిస బాంపోను బానిసత్వం నుండి విడిపించారు, స్వతంత్రుడిగా చేశారు. యేసు స్వామి నన్ను కూడా స్వతంత్రునిగా చేయండి, నీ రక్తముతో నన్ను కడగండి, నీ బిడ్డగా చేసుకొనండి, నేను కూడా మంచి మిషనరీగా ఉండడానికి సహాయము చేయండి, యేసు నామమున ప్రార్థిస్తున్నాను, ఆమేన్. ప్రేమగల పరలోక తండ్రి, కృపగల దేవా, మీ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ దయను బట్టి వందనాలు ప్రభువా. బాంపోను బానిసత్వం నుండి ఎలాగైతే విడిపించినావో దేవా, మరి ఇంకా యేసు ప్రభు హృదయం ఇక దేవా, నీ బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారు కూడా నీకు హృదయం ఇచ్చి దేవా బానిసత్వం నుండి పాపం నుండి విడిపించబడి పరలోక రాజ్యానికి వారసులుగా చేయబడ్డానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తా ఉన్నాం. దయగల తండ్రి, మరి ఆ యొక్క మిషనరీ విలువైన వస్తువులతో ఎలాగైతే ప్రభువా మరి విడిపించాడో కొన్నాడో, మా కొరకు మీరు రక్తం కార్చి మమ్మల్ని కొన్నారు. స్తోత్రాలు. ఈ మాటలు దీవించు, ఆశీర్వదించు. నీ బిడ్డలు వారి వారి స్థలాలకు వెళ్తుండగా తోడుగా ఉండము, కాపాడి భద్రపరచు. ఏమంటే ఆ యొక్క స్నాక్స్ కొరకు ప్రార్థన చేస్తున్నాం, దీవించండి. తిరిగి ప్రభువా ఇలాగూ మరి రేపటి దినం సకాలంగా చేరొచ్చడానికి సహాయం చేయి. మీకే వందనం, స్తోత్రం. నీ పిల్లలకు భద్రత కాపుదలు ఇచ్చి నడిపించు. అన్ని విషయంలో తోడుండి కాపాడు. యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి ఉదయకాలం నుండి ఇంతవరకు తోడ్పడ్డారు. చేయబడిన పరిచర్య దీవించుము, ఆశీర్వదించండి. యేసు ప్రభు గొప్ప దేవుని నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడు యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ ఆదరణ అయిన సన్నిధి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడయుండి కాపాడును గాక. ఆమేన్. అందరూ కూర్చోండి, కూర్చోండి, కూర్చోవాలి, ఎవరు లేయకూడదు. మా టీచర్స్ మధ్యలో నిలబడుకోండి, టీచర్స్ మధ్యలో ఉండండి. పిల్లలు కూర్చోబెట్టండి, కూర్చోవాలా. మనకు ఇంకా ఎన్ని రోజులు VBS ఉంది చెప్పండి? ఇంకా 5 రోజులు. 5వ రోజు.